స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆనాటి మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న మా పార్టీ అధినేత నారా chandrababu naidu గారిని అరెస్టు చేసి యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో ఉంచటం, జైల్లో ఉన్నప్పుడు కూడా రిమాండ్ ఖైదీగా ఉన్న chandrababu naidu గారిని నానా ఇబ్బందులు పెట్టటం, ఆ ఇబ్బందులు కూడా ఆయన స్నానం చేయటానికి ఒక బకెట్ హాట్ వాటర్ అడిగితే దాన్ని పెద్ద రాద్ధాంతం చేయటం, ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. Chandrababu గారు డే వన్ నుంచి గగ్గోలు పెడుతున్నారు. మేము ప్రతిపక్ష నాయకులుగా మేము గగ్గోలు పెడుతున్నాం. Chandrababu naidu గారు ఏ తప్పు చెయ్యరు, ఆయన అరెస్టు అక్రమం, జగన్మోహన్ రెడ్డి కావాలని కక్ష సాధింపు కోసమే Chandrababu naidu గారిని అరెస్ట్ చేశారని మేము గగ్గోలు పెట్టాము. మా అధినేత అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయన కోర్టులో కూడా చెప్పడం జరిగింది, అక్రమ అరెస్ట్ అని చెప్పి. లేదు సాక్ష్యాలు ఉన్నాయని చెప్పారు. ఆ సాక్ష్యం చెప్పిన వ్యక్తి కూడా ఆనాటి finance secretary P V Ramesh I A S, ఆయన చెప్పాడని చెప్పారు. తీరా ఎంక్వైరీ చేస్తే ఆయన చెబుతూ ఉన్నాడు, ఆ సాక్ష్యం ఏ సాక్ష్యాన్ని అయితే బేస్ చేసుకొని Chandrababu naidu గారిని అరెస్ట్ చేశారో ఆ సాక్ష్యం నేను చెప్పింది కాదు, నేను పోలీసులకి ఆ విధంగా చెప్పలేదు, నేను చెప్పింది వేరు, పోలీసులు వ్రాసుకున్నది వేరు అని చెప్పి పివి రమేష్ గారు చెప్పటం జరిగింది. నేను అడుగుతున్నా జగన్ గారు, ఆ రోజు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఈనాటి ముఖ్యమంత్రి ఆనాడు ప్రతిపక్ష నాయకుడు Chandrababu naidu గారిని అరెస్టు చేసింది అక్రమమే కదా, తప్పుడు అరెస్టే కదా. ఏ తప్పు చేయని Chandrababu naidu గారిని మీరు కావాలని అరెస్టు చేయించినట్లు కాదా? రమేష్ గారి స్టేట్మెంట్ క్లియర్గా తెలిసిపోయింది కదా, నేను ఇచ్చింది కాదు. మరి ఎవరు రాశారు? ఎవరు తప్పుడు సాక్ష్యం రికార్డ్ చేశారు? ఎందుకు చేశారు అంటే KolliRaghuramReddy అని ఆ రోజు సిట్టుకు అధ్యక్షత వహిస్తున్నాడు, ఒక దుర్మార్గమైన పోలీస్ అధికారి. జగన్ ఏది చెబితే అది, పట్టపగలు కూడా ఇది రాత్రి అని చెప్పేవాడు. జగన్ చెబితే అది రాత్రి అంటాడు ఆయన. అయ్యా కాదు ఇది పట్టపగలైనా కూడా లేదు మాకు జగన్ చెప్పాడు ఇది రాత్రి అంటాడు. అంతటి జగన్కి నమ్మకస్తుడైన ఉద్యోగస్తుడు ఆయన KolliRaghuramReddy. నేను అడుగుతున్నా ఈ రోజున డీజీపీ గారిని, డీజీపీ గారిని ప్రశ్నిస్తున్న డీజీపీ గారు, మీకు పివి రమేష్ గారు లేఖ వ్రాసినారా లేదా? అయ్యా Chandrababu గారు తప్పు చేశారని నేను అనలేదు, ప్రతి క్యాబినెట్ మీటింగ్లో ఇలాగే జరుగుతాయి, నిర్ణయాలు జరుగుతాయి, అమలు చేస్తామని చెప్పాము. అంతేగాని మీ పోలీస్ అధికారులు వ్రాసుకున్నట్లుగా, మీరు కేసు డైరీలో పార్ట్ వన్లో చెప్పినట్లుగా నేను ఆ సాక్ష్యం ఇవ్వలేదు అని పివి రమేష్ గారు ఎవరి సాక్ష్యం మీదైతే ఆధారపడి మా అధినాయకుడు Chandrababu naidu గారిని అరెస్టు చేసి యాభై మూడు రోజులు చెంచల్ సారీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారో అది తప్పు అని తేలింది కదా. ఈ KolliRaghuramReddy అనే ఒక దుర్మార్గపు పోలీస్ అధికారి కంకాట్ చేసిన, క్రియేట్ చేసిన, కల్పితంగా సృష్టించిన దొంగ కేసే కదా, తప్పుడు కేసే కదా మా అధినేత మీద. మరి డీజీ గారు ఏం చేయాలి? పివి రమేష్ గారు లేఖ వ్రాశారన్నప్పుడు ఆ లేఖను ఎఫ్ఐఆర్గా మీరు ఆ అధికారుల మీద కేసు రిజిస్టర్ చేయాలి కదా. పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తి, దేశ విదేశీ ప్రతినిధుల ప్రశంసలు అందుకున్న వ్యక్తి, ఏ అవినీతి మచ్చ ఏ కోశాన లేని వ్యక్తి Chandrababu naidu గారిని అరెస్టు చేసి అక్రమంగా చెంచల్గూడ రాజమండ్రి నీ ఆయన జైలు గుర్తొస్తున్నా మాట్లాడు జగన్ అది పేటెంట్ చెంచల్గూడ రాజమండ్రి చెం సెంట్రల్ జైల్లో పెడితే ఆ దుర్మార్గపు కేసు క్రియేట్ చేసి, అక్రమ కేసు క్రియేట్ చేసి, దొంగ కేసు క్రియేట్ చేసి, కంకాక్టెడ్ కేసు క్రియేట్ చేసిన ఆ పోలీస్ అధికారుల మీద కేసు పెట్టరా? కేసు రిజిస్టర్ చేయరా? మేము అందుకే ఈ రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా నేను ఈ రోజున డీజీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, please register a case against that erring police officers. ఆ తప్పు చేసిన పోలీస్ అధికారుల మీద కేసు రిజిస్టర్ చేయాలి మీరు. Chandrababu గారు లాంటి జైగాంటిక్ పొలిటికల్ పర్సనాలిటీని అరెస్టు చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. బకెట్ వేడి నీళ్ళు ఇవ్వటానికి పాపం ఆయన ఎంతో తాపత్రయపడాల్సి వచ్చింది. అతన్ని, ఆ కొల్లి రఘురామరెడ్డిని ఎందుకో కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయకూడదు? కావాలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని మీద పెద్ద కాన్స్పిరసీ అండి. Chandrababu naidu గారి అరెస్టు పెద్ద కుట్ర అది. ఆ కుట్రలో ఏ వన్ జగన్మోహన్ రెడ్డి అయితే, ఏ టూ సజ్జల రామకృష్ణారెడ్డి అయితే, ఏ త్రీ యాక్టివ్ పార్టీ తీసుకున్న సూత్రధారి KolliRaghuramReddy. లేకపోతే Chandrababu గారు జైల్లో ఉండేవాళ్ళు కాదండి, ఆయన కంట తడి పెట్టేవాళ్ళు కాదండి.
మా మేడం గారు, మా అధినేత ధర్మపత్ని భువనేశ్వరి గారు న్యాయం గెలవాలని అన్ని రోజులు ఊరూరా తిరగవలసిన అగత్యం వచ్చేది కాదండి. ఎన్నడూ బయటకు రాని ఆమె ప్రజల్లోకి రావాల్సి వచ్చింది. దేహి అనే ప్రజల్ని అర్థించాల్సి వచ్చింది, న్యాయం గెలవాలి, న్యాయం గెలవాలి, న్యాయం గెలవాలని. ఇంత కుట్రకు కారకుడు జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, కొల్లి రఘురామిరెడ్డి. వారి మీద కేసు రిజిస్టర్ చేయాలా? రిజిస్టర్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది డీజీపీ గారు. మరలా దీన్ని మీరు సిట్ ఏర్పాటు చేస్తారా, సిఐడికే ఇచ్చి దర్యాప్తు చేస్తారా? చేయించాలి మీరు. అంతటి మహానుభావుణ్ణి మేము మా కుటుంబ పెద్దగా కొలిచే Chandrababu naidu గారిని అరెస్ట్ చేస్తే, పివి రమేష్ గారు అది నా సాక్ష్యం కాదంటే మీరు అరెస్ట్ చేయరా? కేసు రిజిస్టర్ చేయరా? మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రోజున వెంటనే కేసు. కాన్స్పిరసీ, అది పెద్ద కుట్ర, అది ఆ కాన్స్పిరసీ కేసు రిజిస్టర్ చేయాలా? సమర్థుడైన అధికారితోటి దర్యాప్తు చేయించాలా? Either it may be C I D or some some other agency else register చేయించి దర్యాప్తు చేయించాలని చెప్పి కూడా కొల్లి రఘురామిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఈ ముగ్గురిని కూడా ఆ కేసులో అరెస్టు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతటి మనిషినండి అరెస్టు చేసిన రోజున ఆయన్ని చూస్తే గుండె తరుక్కుపోయింది మాకు. ఆ చెక్క కుర్చీలో ఆ కోర్టు దగ్గర హాల్లో కూర్చోబెడితే గుండె తరుక్కుపోయింది మాకు. చేయరా దర్యాప్తు చేయరా? వాళ్ళు అరెస్ట్ చేయరా? ఆ జత్వానీ కేసులో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్ని అరెస్ట్ సస్పెండ్ చేశారు కదా సార్, కేసు రిజిస్టర్ చేశారు కదా, ముద్దాయిలుగా పేర్కొన్నారు కదా, why not in this case? దానికంటే పెద్ద కేసు ఇది. ఒక రాజకీయ జైగాంటిక్ పర్సనాలిటీ ఆయన, ఊరు వాడ దేశమంతా తెలిసిన వ్యక్తి, ఆయన అరెస్టు ఎంతటి మనస్తాపానికి గురైనారు రాష్ట్ర ప్రజలందరూ. అందుకే కేసు రిజిస్టర్ చేయాలి, ఈ కుట్ర వెలికి తీయాలి. ఇంకెక్కడే what else you require? P V Ramesh గారి లేఖ డీజీపీ గారికి రాసింది, that itself is enough for registering F I R. దర్యాప్తు చేయండి. KolliRaghuramReddy పాత్ర ఏమిటి ఇందులో? ఎంత ఉత్సాహపడ్డాడండి అరెస్ట్ చేసే దగ్గర. అతని ముఖంలో ఎంత కళకళలాడిపోయింది Chandrababu గారిని అరెస్ట్ చేస్తుంటే. ఓ ఒట్టిమిట్టాడితో వెలిగిపోయింది అతని ఫేస్.
మరి దర్యాప్తు చేయరా? ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయాలని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుతున్నామని చెప్పి ఒక్క ఒక్క హాట్ వాటర్ ఇవ్వటానికండి. ఇంకా I'm sorry to say, ఆయన్ని అక్కడ ఒక బకెట్ ఇవ్వటానికి, హాట్ వాటర్ ఇవ్వటానికి ఇబ్బంది పెడితే ఇక్కడ విజయవాడ సబ్ జై జైల్లో అట, డిస్ట్రిక్ట్ జైల్లో అట, ఆ గనుల ఆ దొంగ పేరేంటి వెంకట వెంకటరెడ్డి వెంకట వెంకటరెడ్డి వెంకట వెంకటరెడ్డి యాభై రోజులు జైల్లో ఉన్నాడు అతను. Chandrababu గారి కంటే ముందు బెయిల్ వచ్చింది ఆయనకి. సరే, న్యాయ వ్యవస్థ ఎందుకు ఇచ్చిందో బెయిల్, దాని గురించి మేము అట్లా ఆ ఏసీబీ కోర్టు ఎందుకు ఇచ్చారో బెయిలు, ఎలా ఇచ్చారో అందులోకి నేను వెళ్ళను. నేను యాభై రోజులు కూడా అతను ఒక్కరోజు కూడా సెల్లో పడుకోలేదట. Chandrababu naidu గారు యాభై మూడు రోజులు ఆ సిమెంట్ బల్ల మీద పడుకున్నారు ఆయన, ఆయన సెల్లో ఆయన వేడి నీళ్ళు ఇవ్వమంటే కూడా ఇవ్వలేదు జైల్లో. కానీ ఇతనికి మాత్రం విజయవాడ జైల్లో ప్రతిరోజు ఏసీ రూమ్లో, సూపరింటెండెంట్ ఏసీ రూమ్లో పడుకున్నాడనేది సమాచారం. అవునో కాదో దర్యాప్తు చేయాలని చెప్పి కూడా మేము డీజీ గారిని కోరుతున్నాం. యాభై రోజులు కూడా సూపరింటెండెంట్ ఏసీ రూమ్లో కడుపు తరుక్కుపోతుంది సార్. లీవసైడ్ ప్రొసీజర్, మా ప్రభుత్వం అధికారం ఉంది, లీ లీవసైడ్. వాడు అన్ని కోట్లు కొట్టేసిన వాడేమో ఏసీ రూమ్లో పడుకుంటాడా? ఏ నేరం చేయని మా నాయకుడేమో సిమెంట్ బల్ల మీద పడుకుంటాడా? ఎంక్వైరీ చేయండి. ఆ గనుల ఆ దొంగ రెడ్డి యాభై రోజులు ఏసీ రూమ్లో పడుకున్నాడా, సెల్లో పడుకున్నాడా? దర్యాప్తు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అనొచ్చు మీ మీ పార్టీ అధికారం ఉంది, మా పార్టీ అధికారంలో ఉంది, కానీ ఇంకా కొంతమంది దొంగ అధికారులు ఉన్నారు, తప్పుడు అధికారులు ఉన్నారు, ఇంకా జగన్మోహన్ రెడ్డికి చెంచాగిరి చేసే అధికారులు ఉన్నారు. వాళ్ళను కూడా బయటకు తీయాలని చెప్పి కూడా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతూ ఉన్నా. అయ్యా, అక్కడక్కడ కొన్ని డిపార్ట్మెంట్లో, ఇంకా గనుల డిపార్ట్మెంట్లో, కొన్ని డిపార్ట్మెంట్లో, ఆ ఫైబర్ నెట్లో కొన్ని డిపార్ట్మెంట్లో ఇంకేమిటాయి అది వాడు ఉంది కదా వీడియో, ఇది ఫైబర్ నెట్, ఇంకోటి దానికి కనెక్టెడ్ డిజిటల్ డిజిటల్ దాంట్లో కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి అనుయాయులు ఇంకా ఉన్నారు అధికారులు, ఆయనకి దాసోహం చేసే అధికారులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా వెలికి తీయాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నా. కడుపు మండిందండి నాకు. I'm also human being, I know that I'm in the government. మా పార్టీ గవర్నమెంట్లో ఉందని తెలుసు నాకు. కానీ వీడేంటి ఏసీ రూమ్లో, మా నాయకుడేంటి సిమెంట్ బల్ల మీద? ఎక్కడుంది ఇది అన్యాయం? దాన్ని కూడా వెలికి తీయాలని చూస్తున్నాం.